హలో అత్తగారు, ఇక్కడ మీ అమ్మాయి నన్ను చంపేస్తుందండి, వేధించేస్తుంది డబ్బుల కోసం. ఎప్పుడు చూడు డబ్బులు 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 అంటుంది. అంతెందుకు, ఒక పదిహేను రోజుల కిందట నాకు పదిహేను వేలు కావాలి అని సతాయించింది. తర్వాత పది రోజుల తర్వాత మళ్ళీ పదివేలు కావాలంటుంది. వారం ఆగిన తర్వాత ఒక ఐదు వేలైనా ఇవ్వండి అంటుంది. అంతెందుకండి, నిన్నటికి నిన్న ఒక్కరోజే మళ్ళీ మూడు వేలైనా ఇవ్వండి అంటుంది. ఇప్పుడేమో రెండు వేలు కావాలని సతాయిస్తుంది. నా వల్ల కాదండి, నేను సంపాదించేదంతా మీ మీ పిల్లకే ఇచ్చేస్తున్నాను, నేనేం చేసుకోలేను.
అమ్మో!
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుందనే కానీ నాకు స్వాతంత్రం మొత్తం పోయింది. నా వల్ల కాదు, నేను ఏగలేనండి. మీరే మాట్లాడండి మీ అమ్మాయితో.
హలో, ఆ చెప్పు మమ్మీ.
ఏంటమ్మా అబ్బాయిని సతాయిస్తున్నావు?
నేను ఎక్కడ సతాయిస్తున్నాను మమ్మీ? ఈ- నీకు అన్ని లెక్కలు చెప్పాడు కదా, ఒక్కసారైనా ఇచ్చాడేమో అడుగు మమ్మీ. అన్ని అబద్ధాలే మమ్మీ చెప్పేదన్నీ, ఒక్కసారి కూడా ఇవ్వలేదు.